రాయలసీమ జిల్లాలకు అధిక మొత్తంలో కృష్ణా జలాలను తరలించేందుకు హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు నీటిని విడుదల చేయనున్నారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలంలోని మల్యాల ఎత్తిపోతల వద్ద 2 పంపులను ఆన్ చేయనున్నారు. మొదట కృష్ణమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి జలహారతి ఇవ్వనున్నారు. అనంతరం రైతులతో బహిరంగ సభలో సీఎం పాల్గొననున్నారు. అసాధ్యమనుకున్న దాన్ని సుసాధ్యం చేసి కేవలం 3.5 నెలల్లోనే హంద్రీనీవా ప్రధాన కాలువను వెడల్పు చేసి కాంక్రీట్ పనులు సైతం చాలా వరకు పూర్తి చేశారు. దీని ద్వారా అనుకున్న లక్ష్యానికి అనుగుణంగా 3,850 క్యూసెక్ల నీటిని తరలించే అవకాశం ఉందని చెబుతున్న H.N.S.S. Chief Engineer నాగరాజుతో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
రాయలసీమ జిల్లాలకు తాగు సాగునీరు అందించే హంద్రీనీవా సుజల స్రవంతి పథకానికి ముఖ్యమంత్రి చంద్రబాబు పంపులు ఆన్ చేసి నీటిని విడుదల చేయనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి H.N.S.S. Chief Engineer Nagaraju గారు ఉన్నారు. సార్ నమస్తే. ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమానికి అదే పనిగా వస్తున్నారు. ముఖ్యమంత్రి గారి పర్యటనకు సంబంధించిన విశేషాలు?
ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వైడనింగ్ పనులు 8/3/2025లో పంపులు ఆఫ్ చేసిన తర్వాత ఈ సంవత్సరము 3 నెలల్లో కంప్లీట్ చేయాలనే టార్గెట్ పెట్టి ప్రతి ఎవ్రీ వీక్ రివ్యూ చేయడం జరిగింది. దాదాపు 3.5 నెలల్లో 1,10,00,000 క్యూబిక్ మీటర్లు hard rock area, banking, deep cut areas చేసినారు. దాదాపు 4 లక్షల పైన స్క్వేర్ మీటర్ల కాంక్రీట్ లైనింగ్ జరిగింది. ఇది దాదాపు అసాధ్యం అనుకున్నది, ఒక సీజన్లో చేయలేము అనుకున్నది దాదాపు కంప్లీట్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు నీటి విడుదలకు వస్తున్నది చాలా సంతోషం. ఇది రాయలసీమ ప్రజలకు, ముఖ్యంగా కర్నూలు, అనంతపురము, సత్యసాయి, అన్నమయ్య అండ్ చిత్తూరు జిల్లాలకు చాలా మేలు జరుగుతుంది అనుకుంటున్నాము. ఈ సంవత్సరము 40 టీఎంసీల నీరు దాదాపు డిసెంబర్ లోపలనే మేము తీసుకోగలమని భావిస్తున్నాము.
కాలువ వెడల్పు చేయడము, కాంక్రీట్ వర్క్ చేయడము, అది కూడా చాలా తక్కువ సమయంలోనే, 3 నెలల సమయంలోనే దాదాపు పనులు కూడా పూర్తిగా వస్తున్నాయి. అంటే ఎట్లా సాధ్యమే?
ఇది చాలా డెడికేటెడ్గా పెద్ద కంపెనీలు, మెగా ఇంజనీరింగ్ కానీ, విపిఆర్ కంపెనీ వాళ్ళు కానీ చాలా ధైర్యంగా ముందుకొచ్చి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు టార్గెట్స్ ఫిక్స్ చేసిన దానికి అచీవ్ చేస్తూ మనం ఈరోజు వాటర్ రిలీజ్ చేసేదానికి రెడీగా ఉన్నాము. ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేస్తారు. ట్రాన్స్మిషన్ లైన్స్ ఏపీఎస్పీ డిసిఎల్ కానీ, కంట్రోల్ బ్లాస్టింగ్ ఇష్యూల్లో కలెక్టర్ల పర్మిషన్స్ నంద్యాల కానీ, కర్నూలు కానీ వీళ్ళ పర్మిషన్స్ తీసుకొని ఇన్ టైం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా కోఆపరేట్ చేసింది. సో వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కాంట్రాక్టర్స్ హైలీ ప్రొఫెషనల్గా పనిచేసి క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా మెటిక్యులస్గా ప్లాన్ చేసినారు. ఇంజనీర్లు డే అండ్ నైట్ కష్టపడినారు. ఈ సంవత్సరం మేలో ఒక 10 రోజులు 15 రోజులు వర్షాలు దానివల్ల కొంచెం ఇబ్బంది పడినా, పర్టికులర్లీ ఉరవకొండ, గుంతకల్ ఏరియాల్లో పెద్ద వర్షాలు పట్టి కెనాల్ అంతా నీళ్ళు వస్తాయి. మళ్ళీ రెండోసారి డీవాటరింగ్ చేసి మళ్ళీ చాలా కష్టపడి పనిచేసినారు. Highly commendable job by the agencies.
ఎన్ని పంపులు ఆన్ చేస్తారు? మొదట ఎన్ని క్యూసెక్కులు నీళ్లు విడుదల చేస్తారు?
ఈవెన్ నార్మల్ గ్రావిటీ కెనాల్లోనే మనం గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసుకుపోతుంటాం. మనం తుంగభద్ర డ్యామ్ కానీ పోతిరెడ్డిపాడు కానీ ఒకేసారి 20,000 30,000 అట్లా చేయము. పంపింగ్లో కూడా ఇనిషియల్గా 2 పంపులతో స్టార్ట్ చేస్తాము, 660 క్యూసెక్లు. ఇది తర్వాత గ్రాడ్యువల్గా నెక్స్ట్ పంపింగ్ స్టేషన్ బ్రాహ్మణ కొట్కూరు, అక్కడ పంపింగ్ హెడ్ డెవలప్ అయిన తర్వాత FSL వరకు మళ్ళీ అగైన్ బ్రాహ్మణ కొట్కూరులో ఆపరేట్ చేస్తాము. Then Settipalli, Lakkasagaram, Krishnagiri, Kambalapadu, Ragulapadu. So ఒకసారి స్టెబిలైజ్ అయిన తర్వాత 6 పంపులు అయిన తర్వాత ఇంతవరకు గతంలో 6 సంవత్సరాలకు మించి ఎప్పుడు 6 పంపులకు మించి ఎప్పుడు మనం ఆపరేట్ చేయలేదు. సో ఇప్పుడు ఈసారి 6 పంపులు అయిన తర్వాత ఒక్కొక్క pump how it the system will react అది చూసుకుంటూ మనము 12 పంపుల వరకు పంప్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
మామూలుగా 2000 క్యూసెక్కులు గతంలో తీసుకెళ్లేవారు. 2000 క్యూసెక్కులు అంటేనే అప్పటికే కాలువ పూర్తిగా పారేది. అయితే ఈసారి సీఎం గారు 3850 క్యూసెక్కులు తీసుకెళ్లాలనేది లక్ష్యం. ఇప్పుడు పెండింగ్ పనులు కూడా అక్కడక్కడ ఉన్నాయి కాబట్టి మనం ఎంత మొత్తంలో తీసుకెళ్ళడానికి అవకాశం?
పెండింగ్ పనులు అంటే కొన్ని చోట్ల స్ట్రక్చర్స్ దగ్గర లైనింగ్ జరిగింది, కొన్ని చోట్ల చేయలేకపోయినాము. బట్ అవి పెద్ద ఇబ్బందులు అని మేము అనుకోవడం లేదు. ఒక 10% ఏమన్నా అబ్స్ట్రక్షన్స్ కింద అనిపిస్తుందా ఏమో. దాదాపు 10-11 పంపులు వరకు మనము చేయగలమని ఊహిస్తున్నాము. 12 కూడా మేము ప్రయత్నం చేస్తాం. దాదాపు 0.9 మీటర్స్ ఫ్రీ బోర్డ్ అవైలబుల్ ఉంటుంది. సో 12 పంపులు ఆన్ చేసి ఎక్కువ డిశ్చార్జ్ మనకు అన్ని జిల్లాలకు రైతులకు మేలు చేస్తూ చెరువులకు నింపేదానికి Krishnagiri reservoir, Pattikonta reservoir, Jeedipalli reservoir ఉన్నాయి ఫేజ్ 1లో. ఫేజ్ 2లో గొల్లపల్లి, మారాల, చెర్లపల్లి ఉన్నాయి. సో ఈ రిజర్వాయర్లన్నిటికీ నీళ్లు నింపి చివరి ఆయకట్టు, చివరి కెనాల్ టైల్ ఎండ్ కుప్పం వరకు తీసుకొని పోవాలనేది ప్రయత్నం చేసి ఈసారి తప్పకుండా నీళ్ళు ఇస్తాం.
సార్, లాస్ట్ ఇయర్ ఆగస్ట్ 1వ తేదీ నీటిని విడుదల చేశారు. ఈసారి ఇంకా ముందుగానే దాదాపు 2 వారాల ముందుగానే రిలీజ్ చేస్తున్నారు. గతంలో ఎప్పుడన్నా ఈ విధంగా
మనకు HNSS హిస్టరీలో జూలైలో 17వ తారీఖు ఇవ్వడం అనేది హిస్టరీలో ఫస్ట్ టైం అవుతుంది. దానికి ముందు 20వ తారీఖు ఇచ్చినారు, 24 ఇచ్చినారు. Now history is broken and now first time 17th July ఈసారి ఇవ్వడం జరుగుతుంది.
ఒక ముఖ్యమంత్రి గారు గతంలో ఎప్పుడైనా పంపులు ఆన్ చేసిన సందర్భాలు ఉన్నాయి sir?
First time Malyala pumping operate చేసినప్పుడు ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు అప్పుడు ఒక్క పంపుతోనే రన్ అయినాయి. అది ఫస్ట్ ట్రయల్ రన్ నవంబర్ 2012లో చేసినారు. దాని తర్వాత గత 13 ఏళ్లలో ముఖ్యమంత్రి గారు రావడం అనేది ఇదే ప్రథమం.
సార్, కుప్పంకు నీటిని తరలించాలి అనేది ప్రధానమైంది కదా, ఇది ఎప్పటికీ మనం కుప్పంకు నీళ్లు చేరుకుంటాం?
కుప్పం కాన్స్టిట్యున్సీ, కుప్పంకు నీళ్లు వెళ్ళాలంటే మలయాళ నుంచి మనకు ఇంటర్మీడియట్గా చెర్లపల్లి రిజర్వాయర్ ఉంది, పుంగనూరు బ్రాంచ్ కెనాల్ 25వ కిలోమీటర్ దగ్గర. సో అక్కడ ఆల్రెడీ మనకు 1 TMC ఉన్నాయి. ఫేజ్డ్ మేనర్లోనే తీసుకుపోతాము. వాళ్ళ కెనాల్స్ కూడా రెడీ అయితే కుప్పం కూడా ఆగస్టులోనే తీసుకుపోవడానికి అవకాశం.
ఇది సి నాగరాజు గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool జిల్లా.